షణ్ముఖ ముద్రగడ పద్మనాభం అని
అన్నా ఉమ్,
ప్రత్యేకంగా
అప్పట్లో ఒక కాపు ఉద్యమ నేత ఉండేవాడు అప్పట్లో ఇప్పుడు కాదులే ఇప్పుడు ఉప్మా ఉద్యమ నేత ఉప్మా జీడిపప్పు ఆ, సరే ఫీల్ అవుతారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు ఏంటంటే వినిపిస్తా డైరెక్ట్గా
ఉమ్. అప్పట్లో ఓకే. ఉప్మా ఉప్మా జీడిపప్పు ఓకే మళ్ళీ ఫీల్ అవుతారు ఉమ్, ఉమ్,
సాధించుకోవాలని
ఉమ్.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు వారు పులివెందుల కాదండి పులివెందుల రెండో స్థానం మొదటి స్థానం మన పిఠాపురం
ఉమ్. బాబాయ్ చూసావా మొదటి స్థానం అంట పిఠాపురం అంట
ఉమ్. ఈ ఐదేళ్లలో ఎంత బిల్లులు రిలీజ్ చేశాడు పులివెందులకి ఎంత రిలీజ్ చేశాడు పిఠాపురానికి ఎంత రిలీజ్ చేశాడు ఎన్ని వర్క్స్ ఇచ్చారు ఎంత మేర సంక్షేమం జరిగింది ఉమ్,
పిఠాపురానికా బొచ్చు చేసి బొచ్చు చేసాడు చెప్పుకోలేరుగా అయ్యి అసలు ముద్రగడ పద్మనాభం ఏంటి ఈ లేఖ వ్యాఖ్యలు ఏంటి నాకు అర్థం కావట్లా ఆ, ఎవడన్నా నమ్ముతాడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పిఠాపురం నెంబర్ వన్ స్థానంలో ఉండాలి జగన్మోహన్ రెడ్డికి అదే నెంబర్ వన్ పులివెందుల రెండో ప్లేసు పులివెందుల ఏమాత్రం ఉందో ఏమాత్రం డెవలప్మెంట్ అయిందో అందరికీ తెలిసిందే మళ్ళీ ఇక్కడ నువ్వు వచ్చి మాట్లాడాలి నువ్వు ఒక పెద్ద నాయకుడివి ఇక్కడ ఎక్కడన్నా రాజకీయంగా మాట్లాడితే ఏమైనా కనబడుతుందా నీకు జగన్మోహన్ రెడ్డి భజన కాక కాకపోతే ఇంకా వినిపిస్తాను చూడు
ఉమ్, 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 ఉమ్.
ఎందుచేతంటే ఒక హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాలు రారండి రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి.
ఉమ్.
ప్రజలందరి మీదనా ఆయన మీద ఉందా ప్రజలందరి మీద ఉందా ఉమ్,
ముందు ముందంట పవన్ కళ్యాణ్ గారిని తన్ని తరిమేయాలంట ఆ తర్వాత సినీ నటులు ఎవ్వరూ కూడా రాజకీయాల్లోకి రాకుండా తన్ని తరివేయండి అని చెప్పేసి అని మాట్లాడతాను ముందు ముద్రగడ పద్మనాభాన్ని ఎక్కడ కనబడితే అక్కడ కొట్టుకుంటా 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 కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం కొంప ఎక్కడ ఏదైతే ఉందో ఆ కొంప దగ్గర వదిలేయాల
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు కొట్టడానికైనా శక్తి కావాలి కాబట్టి మనం కొంత కాస్త కూస్త ఖర్చు అవుద్దేమన్నా
ఏం కాదు ముద్రగడ పద్మనాభం సంగతి నీకు తెలదు ఆహా అంత పెద్ద పీకే పెద్ద ఇదేం కాదు ముద్రగడ పద్మనాభం
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఎవరు వచ్చి కొట్టినా కూడా పలికే పలికే వాళ్ళు కూడా లేరు ముద్రగడ పద్మనాభం ఆ,
ముద్రగడ పద్మనాభన లాస్ట్ టైమే అట్టాగా అతి మాటలు మాట్లాడే తన్నులు తినేసాడు ఇప్పుడు మా డైరెక్ట్గా మీరు చాలా పవన్ కళ్యాణ్ గారిని కొట్టేయండి సినీ నటుల్ని కొట్టేయండి అంటే నిన్ను ఎవడో ఒకడు వచ్చి నిన్ను బాధేస్తాడు ఈ పంతా బాధేస్తాడు ఈ ప్రమాణమో చేసేస్తాడు ఆ?
ఆ, ఉమ్. ఎందుకు తాత ముద్రగడ తాత హ్యాపీగా జీవితాన్ని ఈ శేష జీవితాన్ని హ్యాపీగా రామకృష్ణ జరుపుకోకుండా ఎందుకు మనకి ఆ?
తా- ఎందుకు ఇలాంటి గా ఉమ్. ఉమ్.
ఎందుకు కాపుల్లో ఉన్న యువత ఇంకా చాలామంది ఉన్నారు ప్రాధాన్యం ఇద్దాము ఎందుకు మనకి ఇవన్నీ ఎంత వయసు మీద పడిపోయింది ఉమ్, ఆ,
కొట్టేస్తారట కొట్టేయండి ఆ. నీకు నీకు మ్యాటర్ అర్థం కావట్లా సినిమా అయిపోయింది ముద్రగడ పద్మనాభం సినిమా అయిపోయింది గతంలో ఒక పేరు ఉండేది కాపు ఉద్యమ నేత అని చెప్పేసి అని.
ఆ, ఉమ్, ఉమ్.
మొత్తం పోయింది ఇప్పుడు ముద్రగడ పద్మనాభం అంటే ఎవడరా అంటే జగన్మోహన్ రెడ్డి బానిస జగన్మోహన్ రెడ్డికి కట్టు బానిస
బానిస ఆ, అంటే కాపు ఉద్యమ నేతగా ఆ టైటిల్ పోయి
జగన్మోహన్ రెడ్డికి బానిసగా వచ్చేసాడు జ
ఉమ్, జమోరి.
జమోరే బానిస.
జమోరే బానిస.
ఆ.
రాష్ట్ర అభివృద్ధి గురించి ఎక్కడా మాట్లాడరండి.
ఉమ్.
ఆహా రాష్ట్రంలో ఉన్న యువత గురించి ఎక్కడా మాట్లాడరండి.
ఉమ్.
మాట్లాడితే అండే ఉంటుంది.
ఉమ్.
అవునండి అది నిజమేనండి.
ఉమ్. ఉమ్.
ఉప్మా ఇచ్చారండి మాకు. మేము మా పవన్ కళ్యాణ్ గారు మేము తిట్టేస్తామండి ఇంకా.
ఆ.
సినిమా వాళ్ళు ఎవరో రానివ్వకండి. మళ్ళీ మేము బాణపట్టలు వేసుకుని మేము తిరిగేస్తామండి రోడ్ల మీద.
ఆ. ఉమ్.
ఎంతో కొంత తినేస్తామండి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఏంటి? ఆ, ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి లాగా
నీ మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం ముద్రగడ గారు.
ఇప్పుడు జగన్మోహన్ లే- రెడ్డి లాగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజల సొమ్ము రూపాయి కూడా తినలా.
ఉమ్.
అవునా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అలా కాదే.
ఉమ్.
ఏం మీకు తెలదండి? జ
అంటే ప్రజల సొమ్ము నాకు కొద్దిగా ముట్టింది కదా అని చెప్పేసి ఆ మాత్రం భజన చేయడంలో తప్పు లేదు కదన్నా.
ప్యాకేజీ ఇస్తారు అబ్బా Mudragada padmanabham అంటేనే ప్యాకేజీ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చూసాము.
ఉమ్.
మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చూస్తున్నాం మనము.
ఉమ్.
ఎవడికి తెలియని భోగోతం
ఇంకా ఏదో సినిమా వాళ్ళ మీద కూడా మాట్లాడినట్టున్నాడు కదన్నా.
అట్టగే మాట్లాడతాడు. అదే నేను చెప్తున్నాను కదా సినిమా వాళ్ళు ఎవరిని కూడా రానివ్వకండి తన్ని తరివేయండి మళ్ళీ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడకూడదు.
ఉమ్. ఉమ్.
ఇది పత్యాపారాలు.
ఉమ్.
రోజా సినీ యాక్టరే.
ఉమ్.
మరి రోజా సినీ నటి కదా?
సినీ నటే.
రోజా సినీ నటే కదా?
అంటే ఇప్పుడు ఆమెను కూడా తన్ని తరిమేయండి.
రోజాని కూడా తను తరివేయమంటున్నాడు అనమాట.
ఉమ్.
రోజాని సిప్పులతో కొట్టమంటున్నాడు ఇప్పుడు.
మా ఒక స్త్రీని పట్టుకొని నువ్వు చెప్పులతో తప్పు కదండి ముద్రగడ గారు ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం.
మరి ఆ మాట అదే కదా ఇంకా. ఆ, తప్పుగా తప్పు కదా. రోజా ఏంటి ఎంత బాగా ఎంత ఫీల్ అవుద్ది?
ఉమ్.
రోజా కానీ విన్నదానికి ఈ మాటలో డైరెక్ట్గా ఉంటుంది.
ఉమ్.
ఆ, గతంలో నువ్వు నీకు లైఫ్ ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ కదా, నువ్వు మా ఇచ్చేసావు కదా, అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు సినీ నటుడే కదా ఆయన అని చెప్పేసి అని రోజా మాటలు మామూలుగా ఉండవు.
ఉమ్. ఉమ్. గట్టిగా ఊపిరి పీల్చుకొని అదం పడితే ముద్రగడ గారు ఇదైపోతారు కదన్న రోజమ్మ గారు ఎట్లా?
ఆ, చచ్చిపోతాడంట ఉమ్, మామూలుగా ఉండదు.
ఉమ్.
కాబట్టి Mudragada padmanabham గారు ఇలాంటి అతి పేలాపన పేలమాకండి.
ఉమ్. ఉమ్.
ఊరికే మీరు చేసేది ఉండదు, సచ్చేది ఉండదు, పనికి మళ్ళీ ప్రగల్భాలు కల కాకపోతే.
ఉమ్.